హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియో gorintaku బాగా ఎర్రగా పండడానికి నేను ఏ చిట్కాలు అయితే ఫాలో అవుతానో వాటిని మీతో షేర్ చేస్తున్నాను. మన ఇంట్లో gorintaku చెట్టు ఉంది కాబట్టి నేను తెంపుకొని ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఏమేమి యాడ్ చేస్తామంటే కొద్దిగా చింతపండు, టామరిండ్ అంటారు కదా అది, అలానే జాగరి అండి, బెల్లం రెండు చిన్న ముక్కలు, తర్వాత ఒక కాఫీ ప్యాకెట్ వేసుకొని లెమన్ని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాక ఇది కొబ్బరి చిప్ప అండి, ఇలా కాల్చుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత అది కూడా మనం ముందుగా యాడ్ చేసుకున్న చింతపండు బెల్లం ఉంది కదా అందులో వేసేసుకొని అన్నింటినీ స్టవ్ మీద పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. మనం వీటిని ఉడికించుకునే బౌల్ కాస్త మందంగా ఉండే విధంగా చూసుకోవాలండి. అప్పుడే మనం అడుగంటకుండా వీటిని ఉడికించుకోవచ్చు అన్నమాట. లెమన్, బెల్లము, చింతపండు, కాఫీ పొడి, కొబ్బరి చిప్ప, కాల్చిన ముక్క యాడ్ చేసాం కదా, ఇవన్నీ యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగా ఎర్రగా పండుతుందండి. నేను ఒక్క కూడా ఒకటి దంచుకొని ఇందులో యాడ్ చేసుకొని ఉడికిస్తున్నాను. ఇవేవి లేనప్పుడు కేవలం ఒక్క అలానే పెరుగు వేసి కూడా మనం మిక్సీ పట్టించుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది మనకి కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ముందుగా మిక్సర్ జార్లో ఇదే వేయాలండి. ముందుగా వాటర్ ఉడికించుకునే వేయాలి, ఆ తర్వాత ఆకు వేయాలి. ముందుగానే ఆకు వేస్తే మెదగదు కాబట్టి ఉడికించుకున్నవి చల్లారిన తర్వాత ఇందులోకి వేసేసుకొని మనం మిక్సీ పట్టించుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టించుకోవాలండి. కానీ నేను పర్ఫెక్ట్గా వన్ టీ గ్లాస్ సరిపోతుంది కాబట్టి యాడ్ చేసుకున్నాను. మీకు ఆకు దొరకనప్పుడు ఎప్పుడైనా ఒకసారి దొరికితే ఎండ పెట్టేసుకొని ఇదే విధంగా డికాషన్ కాంచుకొని అందులో మనం ఫిల్టర్ చేసుకొని ఆకుతో తయారు చేసుకున్న పొడి వేసుకొని కూడా పెట్టుకోవచ్చండి, స్టోర్ చేసుకొని. లేదంటే చెట్టు ఇంట్లో ఉంటే ఈ విధంగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ప్రాసెస్లో ఫాలో అయితే మాత్రం చాలా బాగా పండుతుందండి. దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి ఒక ఐదు నిమిషాలు. చూడండి ఈ వాటర్ ఏ కలర్లో వస్తాయో మనకు చేతికి కూడా gorintaku అదే కలర్లో పండుతుందనమాట. ఇవన్నీ ఒకవేళ వద్దనుకున్నప్పుడు తమలపాకు తొట్టెం, అలానే కొటాలకున్న బోద ఉంటుంది కదండి, అది కూడా వేయచ్చు. వీటన్నింటిని యాడ్ చేసుకొని మనం చేతికి అప్లై చేసుకుంటే కోన్ మనకి ఎంత ఎర్రగా పండుతుందో అంత ఎర్రగా పండుతుందనమాట ఈ gorintaku. తప్పకుండా gorintaku నెలలో రెండు సార్లైనా పెట్టుకోవాలి, అప్పుడే మనకి చాలా బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ దిష్టి చుక్కలాగా ఒక చిన్న చందమామని కూడా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్నాక వేళ్ళకైతే పై వరకు కాకుండా నేను కింది వరకు అప్లై చేసుకుంటాను ఎప్పుడైనా కానీ, అప్పుడే మనకి చెయ్యి చాలా అందంగా ఉంటుందన్నమాట.
చాలా పలుచగా పెట్టుకోవడానికి ట్రై చేయండి. మనం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసి గ్రైండ్ చేస్తే మాత్రం చేతికి నిలబడదండి, జారిపోతూ ఉంటుంది gorintaku అన్నది. అందుకే వాటర్ని చూసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అంటే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా డికాషన్, అదనమాట. ఫ్రంట్ సైడ్ మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకున్నాను. నేను పెట్టుకునే లోపే ఇంత ఎర్రగా పండిందండి. ఒక అరగంట పాటు పెట్టుకున్నాను అంతే నేను, ఈ విధంగా పండింది. మీరైతే నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవచ్చు. వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొబ్బరి నూనె అప్లై చేస్తే మరి కాస్త ఎర్రగా పండుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.